ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so after long time చాలామంది కెరీర్ గురించి, లైఫ్ గురించి, సో ఇంకా ఇంకా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ గురించి, జాబ్ లేదని, మ్యారేజ్ కావట్లేదని, సెటిల్ అవ్వలేదని, సో ఇటువంటి ఆలోచనలతో ఉన్నారు. సో మీకు జాబ్ కావాలన్నా, మ్యారేజ్ కావాలన్నా, సో మీరు సెటిల్ అవ్వాలన్నా మన వీడియోస్ చూడండి, మన వీడియోస్ చూడండి. తప్పకుండా మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది, సొల్యూషన్ దొరుకుతుంది. మా దగ్గర అన్ని సర్వీసెస్, అంటే మనకి జాబ్స్ ఉన్నవి, మ్యాచింగ్స్ చూస్తాము, మ్యారేజ్ బ్యూరో ఉంది, సో మార్కెటింగ్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి. సో ఇలాగా మీకు కావాల్సినవన్నీ కూడా మన కంపెనీ తరపున, ఆ గుడ్ ఫ్యూచర్ ఆల్ సర్వీసెస్ తరపున మీకు అందించబడును. ఓకే, సో మీరు ధైర్యంగా ఉండండి. సో భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చిన్న మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి. మనం లీగల్ సర్వీస్ కూడా ఇస్తాం అనమాట. 25 టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. సో కాబట్టి అన్ని విషయాల్లో మీరు కేర్గా ఉండండి, అడ్వాన్స్గా ఉండండి. సో ముందు చూపుతో పని చేయండి. ఓకే, భయపడొద్దు, నిరుత్సాహపడొద్దు, ధైర్యంగా ఉండండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.